గోంగూర ఒక్కసారి కొమ్మలు తీసుకువచ్చి నాటాను. 8 టైమ్స్ ఇలా ఆకులు తీసుకొని పప్పులో చట్నీలాగా ఈ గోంగూర పులిహోర అలా రెసిపీస్ తయారు చేస్తూ ఉన్నాను. హలో అండి, అందరికీ నమస్కారం. మా ఇంటి ముందున్న పూల మొక్కల్లో కొన్ని ఆకుకూరలు, కొన్ని పూల మొక్కలు నాటాను. అందులో ఈ గోంగూర మొక్కలు కొన్ని కొమ్మలు నాటడం వల్ల ఇలా నేను 15 రోజులకు ఒకసారి ఇలా ఆకులు తీసుకొని నేను కర్రీ తయారు చేస్తూ ఉన్నాను. ఈ గోంగూరలో 2 రకాలు ఉన్నాయి, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర ఉన్నది. ఈ ఆకు చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, చూడండి చాలా బాగుందండి. కొంచెం ప్లేస్ ఉన్నా కూడా చక్కగా ఇలా ఆకుకూరలు, కూరగాయ మొక్కలను చక్కగా నాటుకోండి. ఏ కెమికల్స్ లేని ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపండి. బయట కొన్ని తీసుకువచ్చిన ఆకుకూరలకి వాళ్ళు కెమికల్స్, మందులు అవి వేస్తూ ఉంటారు. అందుకని మనమే మన ఇంటి ముందు పెంచుకున్నామనుకోండి, ఏ మందులు లేని పంటను మనం చక్కగా వండుకొని తినవచ్చు. ఇవి డ్యామేజ్ అయిన ఆకులను తీసి ఆ చెట్టు మొదట్లోనే వేసాను. వాటికి ఎరువుగా ఉపయోగపడతాయి. పూల మొక్కలు కూడా కుండీలు ఉన్నప్పుడు వాటిలో నాటుకోవడం వల్ల దేవుడికి కూడా సమర్పించుకోవచ్చు. డబ్బులు అలా పెట్టి కొననవసరం ఉండదు.